ఇంకా కొంత మెటీ ఇది మెడిసిన్ అంతా కూడా వేరే దగ్గర డంప్ చేశాము.
అసలు అందంగా అదా అదాని గంగవరం పోర్ట్.
సార్ ఒకసారి అలా పట్టుకున్నాను.
కొంచెం అన్న, కొంచెం కిందకి లాగండి అది.
సార్ ఒకసారి
ఆ, ఓకే సార్, ఓకే అన్నయ్య, ఓకే అన్నయ్య.
ఓకే అండి,
తీసాను తీసాను.
మీకు పంపిస్తాను.
ఈరోజు అదానీ గ్రూప్ వారు ఏదైతే మన గంగవరం పోర్టు ప్రస్తుతానికి వారు రన్ చేస్తున్నారో, అదాని పో గంగవరం పోర్టు వారు ఈరోజు అంబులెన్స్ గాజువాక నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా గంగవరం దిబ్బపాలెం గ్రామస్తులకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఆ పరీక్షలు నిర్వహించి వాళ్ళకి కావాల్సినటువంటి మెడికల్ సదుపాయాలు ఇచ్చే విధంగా ఒక సేవా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి. దాంట్లో భాగంగా ఈరోజు ఆ అంబులెన్స్ని వారు దీనికోసం, ఈ టెస్టులు చేయడానికోసం వారు అంబులెన్స్ని డొనేట్ చేయడం జరిగింది. డొనేట్ చేయడంతో పాటు దాని మెయింటెనెన్స్ కూడా గంగా అదాని గంగవరం పోర్టు వారే చూసుకుంటారు. ఈరోజు ఈ అంబులెన్స్ని ఇనాగ్రేషన్కి చేస్తున్న సందర్భంగా మరి గంగవరం సంస్థ నుంచి, గంగవరం పోర్ట్ అదాని గంగవరం పోర్ట్ సంస్థ నుంచి బాపూజీ గారు, అలాగే సి సిఎస్ఆర్ నుంచి రమేష్ గారు వీళ్ళు పాల్గొనడం జరిగిందండి. వీళ్ళతో పాటు మా నాయకులందరూ కూడా, ఇటు మా బొందా జగన్ గారు, నాగేశ్వరరావు గారు, అలాగే దేవుడు గారు, మా విజయ్ గారు, వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఈ ఏదైతే ఈ ప్రజా ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని సేవా కార్యక్రమం చేస్తున్నారో దాన్ని ఇది ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలండి. ఎందుకంటే చాలామంది ఇంట్లో పని ఒత్తిడితో కావచ్చు, ఆ దైనందిక జీవితంలో కొంచెం బిజీ అయిపోయి దాంట్లో ఉండిపోయి ఆరోగ్యం పట్ల పెద్దగా శ్రద్ధ చూపట్లే. కనుక ఇంట్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వచ్చి పరీక్ష చేయించుకోండి. మనకి ముందుగానే ఏమైనా రుగ్మతలు ఉంటే అవి డిటెక్ట్ చేస్తే దానికి పరిష్కారం చేయడానికి మనకి మందులు అవైలబిలిటీ ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని పరీక్షలు చేయించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంగా నేను అదాని గంగవరం పోర్టు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఆ లాభాలు ఆర్జించడం కాదు, ఆర్జించ ఆర్జించినటువంటి లాభాల్లో కొంత భాగం ప్రజల యొక్క సంక్షేమానికి వినియోగించాలి, వాళ్ళ ఆరోగ్యం కోసం వినియోగించాలి, సేవా కార్యక్రమంతో ముందుకు వెళ్ళాలనేది ఒక మంచి ఆలోచన చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.